జూన్ నెల పదహారవ తారీఖు పునీత జాన్ ఫ్రాన్సిస్ రెజిస్ గారి పండుగ. పునీత జాన్ ఫ్రాన్సిస్ రెజిస్ గారు ఫ్రాన్స్ దేశంలోని లాంగ్వెడోక్ అను గ్రామంలో క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై ఏడులో జన్మించారు. కష్టపడి చదువుకున్నారు. తమ భక్తి విశ్వాసం వల్ల తమ పంతొమ్మిదవ ఏట గురు శిక్షణలో ప్రవేశించారు. తమ ముప్పై మూడవ ఏట గురుపట్టం పొందారు. పిమ్మట తౌలౌసు నగరంలో కలరా వ్యాధి సోకి ఎందరో ప్రజలు మృత్యువాత పడుతుండగా వారిని రక్షింప నడుము కట్టి స్వయంగా అక్కడికి వెళ్ళారు. అన్యులు అనేక మందిని, ముఖ్యముగా హూగుయెనాట్ అనబడు శాఖ ప్రజలను మనసు మార్చి జ్ఞానస్నానాలిచ్చారు. అనేక ప్రదేశాల్లో దివ్య సత్ప్రసాద ఆరాధనలు జరిగేలా అవకాశాలు పెంచారు. దారి తప్పిన స్త్రీలకు ఆశ్రమాలు ఏర్పరచి వారికి దిద్దుబాటు కార్యక్రమాలతో సన్మార్గంలో ఉంచారు. పునీత జాన్ ఫ్రాన్సిస్ రెజిస్ గారి జీవితం కూడా అంతా పూలబాట కాదు. అనేక శ్రమలను ఓర్చారు. వారు తమ సమయాన్ని దాతృత్వ సేవలకు వెచ్చించేవారు. అందుకు కావలసిన సరుకులు, వస్తువులు సమకూర్చటము కష్టమైన పనే. బయట నుండి లభించే ఆర్థిక సహాయం కొరకు ఎన్నో కష్టాలు ఎదుర్కోవలసి వచ్చింది. ఆయన దేవుని కృపపై భారము వేసి ముందుకు సాగారు. వారు క్రీస్తు శకం పదహారు వందల నలభైలో తమ అంతిమ శ్వాసను విడిచారు. వారి మృతదేహాన్ని లాలెవెస్ పట్టణంలో సమాధి చేశారు. అది గొప్ప తీర్థయాత్రా స్థలంగా దినదిన అభివృద్ధి పొందింది. క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై ఏడులో పన్నెండవ క్లెమెంట్ పాపు గారు పునీతా పట్టం ఇచ్చారు. పునీత జాన్ ఫ్రాన్సిస్ రెజిస్ గారు కాన్సాస్ నగరం, అమెరికాలోని మొతానో పట్టణం సెనాకల్ సభ వారికి పాలక పునీతులుగా ఉన్నారు. ఫ్రాన్సిస్ అనగా స్వేచ్ఛ, ఉచితం అని అర్థము. బంగారు మాట. ఓ నా దేవా, మీ నామము కొరకు ఇంకా ఇంకా కష్టపడాలని ఉంది. అలా చనిపోవటంలోనే ఎంతో సంతోషం, ఎంతో సంతృప్తి. పునీత జాన్ ఫ్రాన్సిస్ రెజిస్ గారా, మా కొరకు ప్రార్థించండి.